ఈ రోజుల్లో హోమ్ యాక్సెసరీస్ కానీ షాపింగ్ కోసం అని చెప్పి, అలాగే ఫుడ్ కోసం అని సెపరేట్ సెపరేట్గా మనం షాపింగ్ చేస్తున్నాం. దీనివల్ల మన టైం అంతా వేస్ట్ అయిపోతుంది కదా. మీ టైం అండ్ ఎనర్జీని సేవ్ చేయడానికి వచ్చేసింది వాల్యూ జోన్ హైపర్ మార్ట్. ఇక్కడ ఫ్యాషన్, ఫుడ్, ఫన్ అన్నీ ఒకే చోట దొరుకుతాయి. 365 డేస్ ఆఫర్లే ఆఫర్లు. ఇక లేట్ ఎందుకు, షాపింగ్ చేసేయండి.
ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు వాల్యూ జోన్ హైపర్ మార్ట్.
నమస్కారం, welcome to SumanTV. నేను geethanjali. ప్రస్తుతం మనతో పాటు లలితా పరివార్ సంఘం వ్యవస్థాపకురాలు, లలితా అమ్మవారి ఉపాసకురాలు aruna peri అమ్మగారు ఉన్నారండి. రాయపూర్ నుంచి మన కోసం వచ్చారు. అమ్మగారి గురించి ఇంకొక మాట చెప్పాలి. ఆన్లైన్లో ఉచితంగా విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం, అలాగే సౌందర్య లహరి, ఖడ్గమాల, ఇంకా నేను చెప్పటం ఒకటే నాకు రావట్లేదు కానీ ఎన్ని నేర్పిస్తున్నారో ఇవన్నీ కూడా ఉచితంగా మన ఇంట్లో కూర్చుని నేర్చుకోవచ్చండి.
సౌందర్య శివ
మనకి ఆసక్తి ఉండి భక్తి ఉంటే గనక ఖచ్చితంగా ఆ దైవం మార్గం చూపిస్తారంటారు కదా, అమ్మగారి రూపంలో మనకు ఆ మార్గం చూపించారు. ప్రస్తుతం అమ్మగారు నాతో పాటు ఉన్నారు. చాలా మంది సందేహాలు అడిగారు, శ్రీచక్రం అసలు ఇంట్లో పెట్టుకోవచ్చా, ఎటువంటి నియమాలు పాటించాలి, అలాగే lalitha paarayanam చేయడానికి ఒక విధానం అంటూ ఉందా, ఏం నియమాలు ఉన్నాయని ఇలా రకరకాలుగా అడిగారండి. ఆ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఈ వీడియో ద్వారా మీకు లభిస్తుంది. అమ్మగారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం,
శ్రీమాత్రే నమః. అమ్మా బాగున్నాను తల్లి.
ఎలా ఉన్నారమ్మా? చాలా సంతోషం మీరు రావడం అనేది నిజంగా అదృష్టంగా భావిస్తున్నాము. యాత్రలు ప్రయాణాలతో బిజీగా ఉన్నారు కదా, బాగా జరిగాయా అన్ని?
అవునమ్మా, చాలా బాగా జరుగుతున్నాయి. అమ్మవారు చేయిస్తోంది, చేస్తున్నాము.
చాలా సంతోషం. ఎప్పుడు మిమ్మల్ని తలుచుకున్న అమ్మ ఆ భావన వస్తుంది నాకు. చాలా సంతోషం.
అవును,
మాట్లాడాలనిపిస్తుంది రోజు, కానీ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటాం.
అవునమ్మా, నిజమేనమ్మా.
అయినా మీరు కొంత సమయం ఇస్తారు నాకు మాట్లాడడానికి, ఉదయం పూట కదా.
అవును, అవునమ్మా.
<laughs> అవును. అయితే అమ్మ చాలా ప్రశ్నలు అడిగారు. శ్రీచక్రం అసలు ఇంట్లో పెట్టుకోవచ్చా, పెట్టుకుంటే ఏమైనా నియమాలు పాటించాలా, పెడితే ఎంత పరిమాణంలో ఉన్న శ్రీచక్రాన్ని పెట్టుకోవాలి, ఎలాంటిది అని చెప్పి అడుగుతూ ఉన్నారు. మీరు అసలు మా సందేహాలన్నిటికీ నివృత్తి చేయండి.
మా శ్రీచక్రము అంటే అమ్మవారి యొక్క కొలువైన స్థానం. శ్రీచక్ర నివాసిని అంటాం కదా, అమ్మవారు శ్రీచక్రంలో ఉంటుంది.
అవును.
శ్రీచక్రంలో అమ్మవారు తన పరివార దేవతలు, శక్తులు అందరితోటి కూడా శ్రీచక్రంలో ఉంటుంది. అందుకే ఆ శ్రీచక్రానికి అంత విశిష్టత. అమ్మవారు అందరి తన దేవతలు అందరితోటి కూడా శ్రీచక్రంలో కొలువై ఉంటుంది. బిందు రూపంలో పైన శివశక్తి రూపంలో ఉంటుంది. ఆ చుట్టూ మొత్తం ఆ శ్రీచక్రం అంతా కూడా 9 ఆవరణలు ఉంటాయి. 9 ఆవరణలోనూ కూడా వేరు వేరు ప్లేసెస్లో అందరి దేవతలు, శక్తి దేవతలు అందరూ కొలువై ఉంటారు. ఆ శ్రీచక్రం కనుక ఒక్కసారి మనము దాన్ని అర్థం చేసుకుని దాన్ని కొలిస్తే మనం మిగిలిన పూజలు కూడా చేయకపోయినా పర్వాలేదు. అంత పవర్, అంత ఎనర్జీ, అంత పవర్ మనకు ఆ శ్రీచక్ర పూజలో కనిపిస్తుంది. మీరు అడిగారు కదా శ్రీచక్రం ఇంట్లో ఉంచుకోవచ్చునా అని.
ఇంట్లో పెట్టుకోవచ్చమ్మా?
తప్పకుండా పెట్టుకోవచ్చమ్మా. శ్రీచక్రం అంటే మనం అమ్మ, శ్రీచక్ర నివాసిని అంటే ఎవరు? లలిత అమ్మవారు. మీరు ఒక విషయం చూడండి, మన అమ్మ, మన సొంత తల్లి మన ఇంటికి వస్తుంటే అమ్మ నువ్వు రావద్దు, మా ఇంట్లో ఉండొద్దు అంటామా?
అసలు
అనం కదా. అలాగే అమ్మవారు మన శ్రీచక్రం మన ఇంట్లో తెచ్చుకుని ఎవరైనా గిఫ్ట్ ఇచ్చినా మనం కొనుక్కున్నా అమ్మవారిని మన ఇంటికి తెచ్చుకుని మన ఇంట్లో తప్పకుండా మన పూజా మందిరంలో పెట్టుకోవచ్చును. మన అమ్మకి మనం ఎంత రెస్పెక్ట్, ఎంత భక్తి ఇస్తామో అంతే భక్తి మనం ఆ శ్రీచక్రానికి, ఆ లలిత అమ్మవారికి ఇవ్వాలి.
ఓ పూజా మందిరంలో పెట్టుకోవచ్చమ్మా?
పూజా మందిరంలో పెట్టుకోవచ్చు.
కొంతమందిని నేను గమనించానమ్మా, బీరువాలో పెడుతూ ఉంటారు. అంటే అంటుముట్టులు ఉంటాయి, పూజ గదికే మనం వెళ్ళము. అంటే అందరికీ విశాలమైన ఇల్లులు ఉండవు, వంటగది పక్కనే చిన్న దేవుడు గూడు ఉంటుంది, గదిలాగా ఉండేటువంటి దేవుడు అందరికీ కుదరదు ఎంత పెద్ద ఇల్లున్నా కూడా. మరి అప్పుడు కొంచెం కష్టం కదా అని చెప్పి, అసలే చాలా శక్తివంతము, మనం అలా ఇష్టం వచ్చినట్టుగా మనం భావించకూడదని చెప్పి బీరువాలో పెట్టేస్తూ ఉంటారు. అసలు అలా చేయొచ్చా? అలా ఉంచొచ్చా?
చూడండమ్మా, ఇక్కడ శ్రీచక్రము అంటే మనము ఇంత ఒక బొటన వేలంత శ్రీచక్రము చాలా మంచిగా దొరుకుతాయమ్మా.
ఇంత.
అది మీరు ఏ శ్రీచక్రమైనా సరే, మీరు స్ఫటికమైనా పంచలోహములైనా, తర్వాత మీరు ఇవాళ రేపు స్టోను చక్క నల్లరాతి శ్రీచక్రాలు కూడా దొరుకుతాయి. ఏదైనా పర్వాలేదు, శ్రీచక్రం ఏదైనా పర్వాలేదు. అది మాత్రం మీరు కొనుక్కున్నా మీకు ఎవరైనా ఇచ్చినా బీరువాలో మాత్రం పెట్టకండి అమ్మా. చూడండి ఎందుకు పెట్టకూడదు. ఇప్పుడు మన అమ్మ మన ఇంటికి మన అమ్మ వచ్చారు, మన అమ్మని ఒక రూములో బంద్ చేసేసి కూర్చొని అక్కడే ఉండి ఇంక నువ్వు బయటకు రావద్దంటావా మనం?
అమ్మో, అసలు అలా ఇబ్బంది పెట్టినట్టే కదా
అలా ఉంచు కదమ్మా. మన అమ్మని మనం రూములో పెట్టేసి నువ్వు అక్కడే ఉండు, నువ్వు రావద్దని ఎలా అంటాము? అటువంటిది ఈ అమ్మని అలమారులో పెట్టేసి తాళం వేసేస్తే చూడండి, అదే అమ్మని అలా పెట్టేసి తలుపేసేస్తే మనకి ఇంకా తెచ్చుకోవడం ఏమిటి? ఒకటి భయం కొద్దీ చేస్తున్నారు పాపం, వాళ్ళు కావాలని చేయట్లేదు.
అవును, భయం వేసి
అందరూ ఏదో భయపెడతారు కదా, అక్కడ పెట్టి పూజ చేస్తే నీకు ఏదో అవుతుంది అన్న భయంతో ఆ శ్రీచక్రం ఇచ్చారు కదా పడేయలేము, వాళ్ళు పట్టుకెళ్ళి అలమారులో పెడుతున్నారు.
అదే కదా.
కానీ మీరు అలమారులోంచి ఎవరెవరే పెట్టుకున్నారో అలా తీసి పట్టుకొచ్చి మన పూజా మందిరంలో పెట్టుకోండి. భయపడద్దు, అస్సలు భయపడద్దు. అమ్మవారు ఎలా అయినా సరే నా బిడ్డలని ఆవిడ ఎంత సంతోషిస్తుందో కానీ మనకి పనిష్మెంట్ ఇవ్వడము అది ఉండదు. పెద్ద శ్రీచక్రాలు ఉంటాయి కదమ్మా, ఇప్పుడు మేము మాలాంటి ఉపాసకులు ఉంటాం కదా, శ్రీ విద్యా ఉపాసకులమి, మేము ఆ పెద్ద శ్రీచక్రాలకి మేము ప్రాపర్గా ఒక pooja vidhanam ఉంటుంది.
కొంతమంది 4 ఇంచులు 5 ఇంచులు పెట్టి తెచ్చుకుంటారమ్మా. ఉంటుంది.
నవావరణ పూజ అని అమ్మవారి యొక్క పూర్తి విధానం ఉంటుంది. మేము అది తెచ్చుకుని పెట్టుకుని మేము ప్రతి శ్రీచక్రంలోనూ ఎన్ని ఎనర్జీ సెంటర్స్ ఉంటాయో దాన్ని ఎనర్జీ సెంటర్ అంటాము. ప్రతి కోణాలకి ఎనర్జీ సెంటర్స్ ఉంటాయి. మేము ఆ మంత్రం చదువుతూ ఆ కోణాలకి ఆ ఎనర్జీ సెంటర్స్కి పూజ చేస్తాము.
ఓ
శక్తులు ప్రతి ఎనర్జీ సెంటర్లో ఒక్కొక్క శక్తి ఉంది.
ఆహా.
ఎప్పుడైతే ఆ శక్తులకు పూజ చేస్తామో ఆ శక్తులన్నీ మనకు కూడా వస్తాయి.
ఆ శ్రీచక్రంలో సిద్ధి దేవతలు ఉన్నారు, మా ముద్రా దేవతలు ఉన్నారు, ఆకర్షణ దేవతలు ఉన్నారు, ఇంతమంది బోడు దేవతలు ఉన్నారు.
ఇలా చేయాలి.
ఎప్పుడైతే మనం ఆ దేవతలు అణిమా సిద్ధే, లగిమా సిద్ధే, మహిమా సిద్ధే, ఈశిత్వ సిద్ధే, వశిత్వ సిద్ధే, ప్రాకామ్య సిద్ధే, భుక్తి సిద్ధే, ఇచ్ఛా సిద్ధే, ప్రాప్తి సిద్ధే, సర్వకామ సిద్ధే.
హ్మ్.
సర్వకామ అంటే కామం అంటే కోరికలు, మనకి అన్ని కోరికలు తీర్చాలి అని ఆ అమ్మవారిని ఎప్పుడైతే ఆ నామం చదివి ఒక పువ్వు అక్షింతలో పెడతామో తప్పకుండా మనకు ఆ సిద్ధి కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అలాగే ఆకర్షణ దేవతలు కామాకర్షణి, బుద్ధ్యాకర్షణి, అహంకారాకర్షణి, ఇవన్నీ ఆకర్షణ దేవతలు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే వాళ్ళ పేర్లు చదువుతామో అక్కడ మనకి అమ్మవారు ఆ ఆకర్షణ అంటే అట్రాక్షన్, మనలో కూడా ఆకర్షణ కలుగుతుంది, నలుగురు మనతో కనెక్ట్ అవుతూ ఉంటారు.
ఓహ్! హ్మ్. హ్మ్.
ఇవన్నీ నమ్మా ఎప్పుడైతే ఈ శ్రీచక్రం అంతా కూడా అమ్మా మనకి చూడండి, ఇదిగో నేను మీకు ఇస్తున్నాను,
ఆ! అమ్మా! నా కోసమేనా?
ఇందులోనూ అని మీకోసమేనమ్మా.
Thanks అమ్మా.
ఇందులో ఖడ్గమాల ఉందమ్మా.
ఆ!
ఎప్పుడైతే మీరు శ్రీచక్రం చిన్నది మీ ఇంట్లో కనుకుంటే ఈ ఖడ్గమాల స్తోత్రం చదువుతూ శ్రీచక్రాన్ని కుంకం కానీ పుష్పం కానీ పూజ చేయండి.
హ్మ్. ఓహ్! పూజా మందిరంలోనే పెట్టుకోవచ్చన్నారు కాబట్టి ఇంత మన ఇంచు బొటన వేలంతా.
పూజా మందిరంలో చిన్నది పూజా మందిరంలో పెట్టుకోండి.
ఆ!
పెట్టుకుని కుంకం పసుపు కుంకం కానీ ఉత్త పుష్పం కానీ ఒక్క పుష్పం పెట్టి ఖడ్గమాల చదువుకోండి.
హ్మ్. హ్మ్. రోజు.
రోజు చేసి చిన్నదమ్మా ఖడ్గమాల, మీకు 3 minutesలో అయిపోతుంది, చాలా చిన్నది.
హ్మ్. అంతే అవుతుంది. హ్మ్. రోజు ఇలా చేయొచ్చమ్మా?
ఇలా చేయొచ్చును.
పసుపు కుంకుమ వేసేసి, లేదంటే ఒక పుష్పం పెట్టి ఖడ్గమాల చదువుకోవాలి.
పుష్పం దీనికి ఎక్కువ నియమాలు లేవమ్మా.
ఆ!
మనకి పంచోపచారం అంటాం కదా, మీకు గుర్తుంది.
ఆ! మీరు చెప్పింది నాకు గుర్తుంది. గంధం సమర్పయామి, పుష్పం సమర్పయామి, దీపం సమర్పయామి, ధూపం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి.
సమర్పయామి, పుష్పం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి. అవును.
హ్మ్.
గంధం ఏమిటి? పరిమళాలు, పరిమళాలు అనమాట.
ఆ!
మనం అమ్మవారికి చక్కగా పరిమళమైన గంధాన్ని ఇస్తున్నాము.
హ్మ్.
అలాగే పుష్పము, పుష్పం అంటే విచ్చుకుంటుంది కదా, పుష్పంకున్నంత విచ్చుకునే అంటే మన మనసులు కూడా అంత చక్కగా విచ్చుకునేటట్టు అమ్మవారు మనకు ఉంచుతుంది అని పుష్పం పెడుతున్నాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే దీపము, దీపం ఏమిటమ్మా?
హ్మ్.
ప్రకాశము, కాంతి
హ్మ్. మనలో ఉన్న అంధకారాన్ని, చీకటిని తొలగిస్తుంది.
తొలగిస్తుంది.
హ్మ్.
ఆ ఎప్పుడైతే ఆ ప్రకాశం మన ఇంట్లో వెలుగుతోందో, ఆ దీపం పెడతామో, మన ఇల్లు మనమందరం కూడా మనలో ఉన్న అజ్ఞానాన్ని తీసేసుకుని మనం జ్ఞానాన్ని ప్రసాదించమని అమ్మవారిని కోరుతున్నాము.
హ్మ్. ఆడు. హ్మ్.
దీపము. ధూపము, ధూపం ఏంటి? పొగ వస్తుంది కదా, మనలో బోల్డంత బ్లాకేజెస్, నెగిటివిటీతో మనం ఎంతో నింపేసుకున్నాము.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే అమ్మవారికి ధూపం సమర్పయామి మనకంత క్లారిటీ వస్తుంది.
హ్మ్.
అలాగే నైవేద్యము, నైవేద్యం కూడా పర్టికులర్గా ఇదే ఉండాలి అదే పెట్టాలి
అంటే రోజు కుదరదని అంటారు చాలా మంది. రోజు ఏం పెట్టాలో, రోజు పరమాన్నాలు, పాయసాలు కుదరదు కదండీ అంటూ ఉంటారు. అప్పుడు?
ఏమీ అక్కర్లేదమ్మా.
హ్మ్.
డ్రై ఫ్రూట్స్ ఉంటాయి ఎప్పుడప్పుడు ఇంట్లో, కనీసం ఒక పాలు పంచదార బెల్లం ఉంటుంది కదా, ఏమి ఉండకపోయినా పాలు అందరిళ్లలో ఉంటుంది.
ఆ! ఆ! ఉంటాయి. అవును.
పాలతో బట్టుగా ఇంత బెల్లం ముక్క వేయండి, అదే నైవేద్యం పెట్టండి.
హ్మ్. ఓహ్!
చాలు.
అందరి దేవుళ్ళు ఉన్నట్టుగానే వేరే ఏం అక్కర్లేదు. అందరి దేవుళ్ళకి మనం ఏదైతే నైవేద్యం చూపిస్తున్నామో ఈ అమ్మవారికి కూడా అదే.
అలాగే.
దానికి నియమాలు ఏమీ లేదు. నియమం ఒకటే పెట్టుకోవాలి, మనం మనసు, మన మనసు భక్తితోటి, ఎంత భక్తితో చేస్తున్నామా అన్నదే ముఖ్యం.
<chuckles>
నువ్వు ఎన్ని నైవేద్యాలు ఎన్ని పెడుతున్నావా అన్నది అమ్మవారు చూడదు, నీలో ఉన్న భక్తిని చూస్తుంది.
అమ్మా ఇప్పుడు 4-5 రోజులు కుదరదు మహిళలకి, అప్పుడు మరి చేయకపోయినా పర్వాలేదా?
ఏం పర్వాలేదమ్మా,
మరి ఆరో రోజు ప్రత్యేకంగా ఏమైనా నియమం ఉంటుందా ఇలా చేయాలి అని?
4 రోజులమ్మా, ఐదో రోజు నుంచి అన్నీ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చా?
4 డేస్ అయిపోయిన తర్వాత 5th day నుంచి మనం అన్ని పూజలు చేసుకోవచ్చు, మంత్రాలు చదువుకోవచ్చు, దేవాలయాలకు వెళ్ళొచ్చును, అన్నీ చేసుకోవచ్చును.
చేసుకోవచ్చు.
ఆ 4 రోజులు కూడాను మనకి పాపం చాలా మీరు అన్నారు కదా చిన్న చిన్న ఉంటాయి, కిచెన్లోనే ఉంటాయి, అలా వెళ్ళొచ్చునా వెళ్ళకూడదా అనే పెట్టుకోవట్లేదని.
ఇల్లులు ఉన్నప్పుడు.
జస్ట్ దేవుడు మందిరం టచ్ చేయకండి అంతే. ఎందుకంటే మనం అట్నుంచే నడుస్తాము, ఏం పర్వాలేదు, మనం మన పనులు మనం చేసుకుంటాము. మీరు దేవుడికి దీపం ఒకటి పెట్టరు, ఆ దేవుడు ఆ మందిరం ఏదైతే ఉందో దాన్ని ముట్టుకోరు. మీ ఇంట్లోనే కనుక మీ మగవాళ్ళు ఎవరైనా పిల్లలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళు పెట్టచ్చును. మనకి ప్రాబ్లం వచ్చినా ఇంట్లో పిల్లలున్నా పెద్దవాళ్ళున్నా వాళ్ళు పెట్టుకోవచ్చును.
వాళ్ళు చేయొచ్చు.
మనం పెట్టట్లేదు కదా అని వాళ్ళు పెట్టకూడదని లేదమ్మా. ఎవరైనా ఎవ్వరూ లేకపోయినా కూడా ఏం పర్వాలేదు. ఆ 3 రోజులు 4 రోజులు ఎవరూ లేరు అనుకోండి, ఒక్కళ్ళు సింగిల్గా ఉంటారు పాపం, ఎక్కడ కుదురుతుంది?
అవును.
ఏమి బాధపడద్దు. ఆ 4 రోజులు ఆపేసి 5వ రోజుని యథావిధిగా చేసుకోవచ్చును. తర్వాత శ్రీచక్ర పూజ ఖడ్గమాలతో మాత్రం చేయండి అమ్మా.
ఖడ్గమాల చేయాలి తప్పకుండా.
అంత అన్ని పవర్ దేవతలు, అన్ని దేవతల శక్తి అంతా కూడా మనకి లభిస్తుంది. అందుకే శ్రీచక్రానికి అంత పవర్ ఉంది. శ్రీచక్రంలో అందరు దేవతలు ఉంటారు కాబట్టి ఒక్క శ్రీచక్రాన్ని పూజ చేస్తే మనలో కూడా, మన ఇంట్లోనూ మన ఒంట్లోనూ అన్ని చోట్ల ఆ శక్తి మనకి కలుగుతుంది.
ఇంత పరిమాణమే అన్నారు.
ఇంత చిన్నదైతే అందరూ చేయొచ్చమ్మా.
చేయొచ్చు.
ప్రతి వాళ్ళు కూడా శ్రీచక్రం ఉంచుకోవచ్చమ్మా, అందరూ ఉంచుకోవాలి.
ఉంచుకోవచ్చు.
అది అమ్మమ్మ, అందరూ ఉంచుకోవాలి.
ఇది పెద్ద సందేహం అమ్మా <chuckles> చాలా మందికి. పెద్ద size పెరుగుతుంది అన్నప్పుడు మాత్రం దానికి తగ్గట్టుగా పూజలు చేయాలి, నియమాలు.
కొంచెం నియమం అంటే పూజ చెయ్యాలి, దానికి నామాలు ఉంటాయి, మంత్రాలు ఉంటాయి, అది నేర్చుకునేది వచ్చును అంటే చెయ్యొచ్చును. అందు గురించి అంతలాగా అందరికీ కష్టం అమ్మా, అందరికీ కష్టం కాబట్టి మనం ఆ కష్టమైన దాని గురించి ఎందుకు అక్కడ పూజ చేసినా అదే ఫలితం వస్తుంది, మీరు దీనికి చేసినా అదే ఫలితం వస్తుంది.
<chuckles> అదే ఫలితం.
అలాంటప్పుడు మన ఇంట్లో ఆ చక్రం చిన్నది పెట్టుకుని అమ్మ మన ఇంట్లో ఉంది అని భావనతోటి మీరు చాలా ఈజీగా చేసుకోండి అమ్మా, అందరూ చేసుకోండి, ఎవ్వరికి ఏ ప్రాబ్లం ఉండదు.
సాధ్యమైనంత వరకు చేసుకోవచ్చు. ఒక మాట అడుగుతానమ్మా, మాంసాహారం భుజిస్తూ ఉంటారు. ఇప్పుడు ఉదయం పూజ చేసుకున్నారు, మధ్యాహ్నానికి తింటారు, మళ్ళీ సాయంత్రం పూజ చేయొచ్చా? అది కొంత, ఎందుకంటే ఇంట్లో వండుతూ ఉంటాము, అప్పుడేమన్నా ఇబ్బంది కలుగుతుంది?
చూడండి అమ్మా, ఇక్కడ మనం భోజనము పూజ రెండుని వేరువేరుగానే ఉంచుకుంటే మంచిది. ఎందుకంటే చూడండి, మనం అందరినీ కూడా మీరు ఇది తినద్దు, ఇలా తింటే ఇది చెయ్యొద్దు అని మనం ఆ రిస్ట్రిక్షన్స్ పెట్టకూడదమ్మా.
ఆక్షేపణ.
వాళ్ళ భోజనం వాళ్ళకి ఏదైతే తింటున్నారో అది అలా చేసుకోనండి. కానీ కొన్నిసార్లు ఉంటాయి చూడండి, దీక్ష తీసుకుంటాం, సంకల్పం అంటాము, నవరాత్రులు వస్తుంది, 9 రోజులు మేము తినము అనుకుంటాము. ఎప్పుడైతే సంకల్పము దీక్ష తీసుకుంటారో ఆ టైంలో తీసుకోకండి.
అలాగే ఉత్తప్పుడు కొన్ని కొన్ని మంచి రోజులు వస్తూ ఉంటాయి, శుక్రవారం అనో పౌర్ణమని.
పౌర్ణమి, శుక్రవారాలు, మంగళవారం.
ఇలాంటప్పుడు అమ్మా ఇవాళ నేను పూజ చేసుకుంటాను, నేను చక్కగా సాత్వికంగా ఉంటాను అని అనుకుంటారు చాలామంది. ఆ రోజున చేయకండి. మిగిలిన రోజుల్లో అయ్యో నేను ఇవాళ తిన్నాను కదా నేను పూజ చెయ్యను అని అనుకోవడం తప్పమ్మా. మీ భోజనం మీదే పూజ, పూజే పూజ భక్తితో చేస్తాము, మనసారా చేస్తాము. సో అందు గురించి ఈ మనస్సు ఎక్కడైతే అమ్మతో కనెక్ట్ అవుతుందో మిగిలినవన్నీ కూడా మనం పట్టించుకోకూడదు,
<chuckles> పట్టించుకోకూడదు. నిజమే, కరెక్టే. అది తెలియాలి అందరికీ. అందుకే ఇది ఒక సందేహం.
తెలియాలి.
ఇంట్లోనేమో వండమంటారు, వాళ్ళు తినాలి కదా, తప్పుతుందా, అప్పుడేమన్నా దోషమా అని అనుకుంటూ ఉంటారు.
అవును అవును అవునమ్మా. సో అవును. కానీ చాలామంది చాలా సందేశం ఇదే, ఈ నాన్ వెజ్ తింటే మేము చెయ్యొచ్చునా చెయ్యకూడదా అని.
అవును.
సో అందు గురించి దాన్ని మీరు ఇందులో మిక్స్ చేయకండి. ఇది దేవుడిది, మీరు మీ భక్తితో చేసుకోండి. మీ భోజనం, మీది వ్యవహారం, మీరు రోజు ఎలా ఉంటున్నారో అలాగ మీరు ఉండండి.
రోజు ఒక్కసారి మాత్రమే దీపం పెట్టుకోవాలమ్మా, 2 పూటలు పెట్టాలా?
సాయంత్రం పూట మనము రాక్షస తత్వాలు తిరుగుతూ ఉంటాయంటారు, పితృదేవతలది. సాయంత్రం దీపం పెడితే చాలా మంచిది. సంధ్యా టైంలో అంటే 6, 6:30 ఆ టైంలో, సాయంకాల సంధ్యా సమయం అంటాం. అందుకే మార్నింగ్ అసలు దీపం అనేది ఎందుకు పెడుతున్నామో అర్థం చేసుకుంటే మనకి డౌట్ రాదు.
<chuckles>
దీపం ఎందుకు పెడుతున్నామమ్మా?
చీకటిని తొలగించి వెలుగులోకి.
చీకటిని తొలగిస్తోంది. ఆ చీకటిని బయట చీకటి, మనలో కూడా ఎంత చీకటి ఉందోనమ్మా, ఎంత అంధకారం ఉందో ఇక్కడే ఉంది.
కరెక్ట్.
ఈ అంధకారం, ఈ నెగిటివిటీని తొలగించుకోవాలి అంటే మనలో ఏం కావాలి?
వెలుగు.
వెలుగు రావాలి, జ్ఞానం రావాలి. ఈ అజ్ఞానం పోయి జ్ఞానం రావాలి. అందు గురించి మనము ఆ దీపం కూడా అమ్మవారి దగ్గర పెట్టి, అమ్మ ఎలాగైతే నువ్వు ఆ అంధకారాన్ని తీసి నువ్వు వెలుగునిస్తున్నావో, మాకు కూడా మాలో ఉన్న అజ్ఞానాన్ని తీసి జ్ఞానం ఇయ్యమ్మా అని అడుగుతున్నాము. సో దాని గురించి మనము పొద్దుట సాయంత్రం పెట్టుకుంటే చాలా మంచిదమ్మా.
మంచిది.
ఒకవేళ సాయంత్రం ఆఫీసులు ఉంటాయి, పాపం కుదరదు రావడానికి, ఏం బాధపడద్దు.
కుదరని పక్షం.
కుదరకపోతే ఏం బాధపడద్దు, కనీసం ఒక పూటైనా పెట్టండి. నేను అందరికీ చెప్పేది ఏంటంటే, అందరూ ఒక్కసారైనా ఒక మార్నింగ్ టైంలోనైనా దీపం మాత్రం పెట్టండి అమ్మా.
రోజులో
మిగిలిన పూజకి టైం లేకపోయినా పర్వాలేదు, ఒక దీపం వెలిగించి 2 కిస్మిస్లు, ఇంత పాలు, లేకపోతే ఒక పండు అక్కడ అమ్మవారికి నైవేద్యం పెట్టి ఒక నమస్కారం చేసుకుని మీరు బయలుదేరండి.
దీపం ఒకటి పెట్టేసి. అమ్మ ఒక సందేహం, శ్రీచక్రం పూజ చేసుకోవచ్చు అన్నారు మందిరంలోనే పెట్టుకుని, రోజు తలకి స్నానం చెయ్యాలా పూజ చేసేవాళ్ళు?
అమ్మ తలకి స్నానం స్త్రీలకి నిషేధం.
అయ్యో అదేంటమ్మా, అందరు చేస్తారు తలకి.
అవును, అదే కదా తెలుసుకో, అందరికీ తెలుసో తెలియకో నాకు తెలీదు, అందరూ తల స్నానాన్ని దానికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు.
అయ్యయ్యో.
కానీ మన స్త్రీలకి తల స్నానం నిషేధం అమ్మా. ఓన్లీ మనకి మెయిన్ డేస్ ఏదో ఉంటాయి, అకేషన్స్ ఉంటాయి, లేకపోతే శుక్రవారం అను పండగలు వచ్చినప్పుడు అప్పుడు తప్ప మిగిలిన రోజుల్లో తలస్నానం చెయ్యే చేయకూడదు.
పండగలు.
ఓహో, ఇది కొత్త విషయమే నిజంగా. ఎందుకంటే పూజ అన్నామంటే ఫస్ట్ చేసేదే తలకి స్నానం. ఏ రోజు ఇప్పుడు నియమం పెట్టుకుంటాం, మంగళవారం చేయాలి, గురువారం రోజు చేయాలి, శనివారం చేయాలని, శుక్రవారం ఎలాగో చేస్తాం. ఇలా చేయకూడదమ్మా అన్నిసార్లు.
అవును, లేదమ్మా, తలస్నానం అస్సలు మన స్త్రీలు చేయకూడదు. పసుపు రాసుకుని శుభ్రంగా మామూలు స్నానం చేయండి. పసుపు రాసుకుని స్నానం చేసాం అదే ముఖ్యం, కానీ హెడ్ బాత్ మాత్రం చేయకూడదమ్మా. ఎందుకంటే స్త్రీ మంగళ స్వరూపిణి. మనకి తల స్నానం అనేది తర్వాత తర్వాత ఇలా వచ్చాయి, కానీ పూర్వం స్త్రీలు కూడా రోజు స్నానము తలంతా చెయ్యాలి. అప్పుడైతే ఇంకా అసలు ఇలాంటివన్నీ ఉండేవి కాదు. అప్పుడు నుయ్యిలు, నూతుల్లోంచి నీళ్లు తోడుకోవడాలు, మడి ఆచారాలు అవన్నీ ఉండేది.
ఉండేవి,
ఆ రోజుల్లో వాళ్ళు కొన్ని కొన్ని వాళ్ళు చాలా బాగా ఫాలో చేసుకొచ్చేవారు.
నియమాలు ఉండేవి.
కానీ దాన్ని రాను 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 చేంజ్ అయిపోయింది అంతా కూడా. కానీ ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే తల స్నానం మాత్రం మన స్త్రీలకి నిషేధం అమ్మ.
చేయకూడదు.
అకేషన్స్లో కానీ ప్రతి శుక్రవారం ఒకసారి తల అంటుకుంటామంటాం మనం.
అవును,
మామూలు తలకంట వారానికి ఒకసారి హెడ్ బాత్ చేసుకుంటాం కదా, షాంపూ పెట్టుకుంటాము, అది పర్వాలేదు అంతే.
అంటుకుంటాం. అవును.
ఇంకా అంతకంట ఎంత ఇలాంటివి అంటే ఇంకా పెద్ద పెద్ద ఏంటంటారు దాన్ని, ఏకాదశులని లేకపోతే ఇవన్నీ అవన్నీ వచ్చినా కూడా స్నానం చేసేస్తారు, తలకి చేస్తారు.
అవును, తలకే చేస్తారు, అక్కర్లేదు.
కానీ అక్కర్లేదమ్మా, పసుపు రాసుకుని మన స్త్రీలకి తలస్నానం మాత్రం పసుపు రాసుకుని చేయడమే తలస్నానంతో సమానం.
పసుపు రాసుకుని స్నానం చేయాలి, అది అలవాటు చేసుకోవాలి.
అందు గురించి తలస్నానం అక్కర్లేదమ్మా.
ఓ, చాలా సందేహాలు అసలు ఇవన్నీ. అంటే ఎంత తప్పుగా చేస్తున్నాం అంటే తెలియక చేసేవి ఇవన్నీ కూడాను.
అవును,
అంటే భయపడాల్సిన అవసరం లేదు, శ్రీచక్రం ఉంటే ఇంట్లో ఉండొచ్చు ఖచ్చితంగా.
అవును,
చిన్న చిన్న ఇవన్నీ పాటిస్తూ చేసుకోవచ్చు పండగలప్పుడు.
అవును,
అంటే నార్మల్గా ఎప్పుడు క్లీన్ చేస్తాం కదా, ఇప్పుడు 15 రోజులకి ఒకసారి, నెలకు ఒకసారి మొత్తం అంతా శుభ్రం చేస్తాం కదమ్మా.
చేస్తాం.
అప్పుడే శ్రీచక్రాన్ని కూడా తీసి శుభ్రం చేయాలా పూజా మందిరంలో?
మిగిలిన దేవతలతోటి మీరు ఎలా ఏం చేస్తున్నారో అదే దీంతో కూడానమ్మా, ఏం పర్వాలేదు ఏమ్మా.
చేయాలంతే, ప్రత్యేకం అంటే ఏం లేదు.
కొంతమంది ఖడ్గమాల చదువుతూ అభిషేకం చేస్తారు, పాలు కానీ మన నీరుతో కానీ. అప్పుడు మీరు ఎలాగా పాలతోటి నీరుతోటి అప్పుడు ఎలాగా అభిషేకం చేస్తున్నప్పుడు ఎలాగా మీరు చక్కగా లాస్ట్లో నీళ్లతోటి బాగా అభిషేకం చేసిన తర్వాత ఒక గుడ్డ పెట్టి ఒత్తేయాలి. శ్రీచక్రానికి అభిషేకం చేస్తున్నారు అంటే స్నానం చేయిస్తున్నాం మనం. మనకు స్నానం ఎలా చేసుకుంటాము? మంచిగా స్నానం చేసుకుంటాము. స్నానం చేసిన తర్వాత షాంపూ ఏదో వాడతాము. దాని తర్వాత మనం అంతా అయిన తర్వాత ఒక టవల్ పెట్టుకుని సేమ్ అమ్మకు కూడా అది అమ్మేనమ్మా, అది అమ్మవారే, మన మా అమ్మకే మనం చేస్తున్నాము, ఆ భావనతో ఉండాలి.
టవల్ పెట్టి తుడుచుకుంటాం. అవును. అలా భావించాలి.
అమ్మకి తడిపిన తర్వాత తడిగా ఉంటుంది కదా, చక్కగా ఒక మంచిది ఉతికిన టవల్ అక్కడ పక్కన పెట్టుకుని అమ్మవారికి ఏమీ లేకపోతే నేను ఒకసారి దీంతో ఒత్తేస్తుంటాను, అమ్మవారు చాలా సంతోషిస్తుంది.
కొంగుతో.
మనది ఇది ఎలాగా ఉంటుంది కొంగు, కొంగుతో ఒకవేళ మర్చిపోతే టవల్ కానీ పెట్టుకోవడం మర్చిపోతే కొంగుతో శుభ్రంగా చక్కగా చేసి ఒక బొట్టు పెట్టండి.
అవును, కొంగు ఉంటుంది చీరకి.
మనం బొట్టు పెట్టుకుంటాం కదా, అమ్మవారికి ముందు బొట్టు పెట్టండి.
అవును.
ఆ పైన బొట్టు పెట్టిన తర్వాత అలాగే ఉంచండి, ఒక పుష్పం పెట్టండి. ఇంకేం అక్కర్లేదమ్మా, ఏ నియమాలు లేవమ్మా.
మీరు ఇలా చెప్తుంటే ఇంకా అమ్మ దగ్గర అయినట్టే అనిపిస్తుంది.
అవును,
చాలా సంతోషం అమ్మ, చాలా చక్కగా వివరించారు. భయం అయితే పోయినట్టే ఖచ్చితంగా. ఎవరైతే భయపడుతున్నారో ఇంట్లో శ్రీచక్రం అసలు మనం పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా, ఎవరైనా గిఫ్ట్ ఇస్తే తీసుకోవచ్చా ఇలా అని చెప్పి, ఏం పర్వాలేదని చెప్తున్నారమ్మ. అమ్మ ఇంకొక మాట, గిఫ్ట్ ఇవ్వచ్చా మేము ఎవరికైనా?
శ్రీచక్రం గిఫ్ట్ ఇవ్వచ్చు, ఎవరైనా గిఫ్ట్ ఇస్తే తీసుకోవచ్చు, రెండూ కూడా చాలా మంచిదే.
ఓకే.
మీరు ఇవ్వచ్చును, మీకు ఎవరైనా ఇస్తే తీసుకోవచ్చును.
అంటే భయపడతారా అమ్మ వాళ్ళతో పాటు వెళ్ళిపోతుందేమో శ్రీచక్రం ఇస్తే అని?
లేదు లేదమ్మా, ఇవన్నీ కూడా అపనమ్మకాలమ్మా, అపోహలు, అన్నీ అపోహలే.
అపోహలే
ఎక్కడో ఎవరో ఏదో అంటారు. మన మానవుల యొక్క ఆలోచన ఎలా ఉంటుందంటే నెగిటివిటీని గమ్మున పట్టుకుంటాము.
ఎక్కువగా ఫస్ట్.
ఎవరైనా ఏదైనా నెగిటివ్ అన్నారంటే దాన్నే పట్టుకుని అదే ఫాలో అవ్వాలి చేస్తాం. కానీ ఎందుకు అన్నారు, ఏమిటి అని పాజిటివ్గా ఆలోచించము. ఆ నెగిటివ్లో ఉంటేనే ఈ భయాలన్నీ వస్తున్నాయి.
నిజం.
ఆ నెగిటివిటీ తగ్గింది మనకి పాజిటివ్గా ఆలోచిస్తే దేనికి భయపడకూడదు.
తప్పకుండా అమ్మ, చాలా ఒక ధైర్యాన్ని ఇచ్చారు మాకు అమ్మాయి చెప్పిందని భావిస్తూ చాలా సంతోషం మీరు ఇక్కడికి రావటం, మాతో మాట్లాడడం, ఇంతసేపు స్పెండ్ చేయటం అనేది. అమ్మ మీరు ఉచితంగా క్లాసెస్ చెప్తూ ఉన్నారు, లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం, ఇంకా సౌందర్య లహరి.
లలితా సహస్రము, విష్ణు సహస్రము, సౌందర్యలహరి, శివానంద లహరి, భగవద్గీత, మూక పంచశతి, నారాయణీయం, ఇంకా త్రిశతి, ఖడ్గమాల, ఇవన్నీ కూడా ఇంకా చిన్న చిన్న చాలా స్తోత్రాలు.
అయితే క్లాసెస్ ఎప్పుడెప్పుడు ఉంటాయమ్మా?
భగవద్ క్లాసెస్ మాది మండే టు ఫ్రైడే ఉంటుంది. కానీ దానికి కోర్స్ ఉంటుందన్నమా, 2.5-3 మంత్స్ కోర్స్ ఉంటుంది. రీసెంట్లీ ఇప్పుడే మాకు ఒక కోర్స్ స్టార్ట్ అయింది, ఈ నవంబర్ లాస్ట్ వీక్ నుంచి అయింది.
అవునా?
సో ఈ మాట బ్యాచెస్ అన్నీ ఫుల్ ఉన్నాయమ్మా. నెక్స్ట్ బ్యాచెస్ మాది ఫిబ్రవరి సెకండ్ వీక్ తర్వాత స్టార్ట్ అవుతాయి. దాని ఇన్ఫర్మేషన్ అంతా కూడా మన లలితా పరివార్ ఛానల్ ఉంది. వాళ్ళు ఎవరైనా కాంటాక్ట్ చేయాలనుకుంటే మీరు కింద ఒక నెంబర్ ఇస్తారు కదా, అందులో ఓన్లీ వాట్సాప్ మెసేజ్లే చూడగలుగుతాము.
అవునమ్మా. ఆహా,
కాల్స్ పికప్ చేయడం చాలా కష్టమవుతుందమ్మా.
కష్టమవుతుంది, అర్థమైంది నాకు.
ఓన్లీ వాట్సాప్ మెసేజ్లు. అలాగే ఇన్ఫర్మేషను ఎప్పుడు క్లాసెస్, కొత్త క్లాసెస్ స్టార్ట్ అవుతాయి, ఏ క్లాసెస్ స్టార్ట్ అవుతాయి అన్నది వాళ్ళు లలితా పరివార్ యూట్యూబ్ ఛానల్ని చూసుకుంటూ ఉండాలి. అందులో ఒక చిన్న ఇన్ఫర్మేషన్ వీడియో పెడతాము. పెట్టిన తర్వాత కొన్ని లింక్స్ ఇస్తాము, వాట్సాప్ లింక్ ఇస్తాము. అప్పుడు ఆ వాట్సాప్ లింక్లో జాయిన్ అవ్వాలి. సో అది ఎప్పుడు స్టార్ట్ చేస్తామో దానికి ఒక 10 రోజుల ముందు ఇన్ఫర్మేషన్ వస్తుంది.
ప్రాసెస్ ఉంటుంది. తప్పకుండా అమ్మా, ఇన్ఫర్మేషన్ చెప్తాం,
వాళ్ళు ఆ ఇన్ఫర్మేషన్ లలితా పరివార్ యూట్యూబ్ ఛానల్ చూసుకుంటూ ఉంటే ఎప్పుడెప్పుడైనా ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంటుంది మధ్య మధ్యలో.
తెలుస్తుంది. రైట్, విన్నారు కదా, ఇప్పటికైతే క్లాసెస్ అనేవి ఫిల్ అయిపోయాయి అంటున్నారండి. ఫిబ్రవరి నుంచి కనుక మీరు నేర్చుకోవాలనుకుంటే లలితా పరివార్ వారితో ఛానల్ ఉంది. మీరు ఒకసారి ఛానల్ని చూస్తే కనుక మీకు డీటెయిల్స్ అన్నీ తెలుస్తాయి. అందులో ఎప్పుడు క్లాసెస్ స్టార్ట్ అవుతాయి, ప్రాసెస్ ఏంటి, అసలు ఎలా జాయిన్ అవ్వాలి అనేది చెప్తారు. అయితే అందరూ కూడా ఫోన్లు చేస్తున్నారు, అది కొంత ఇబ్బందిగా ఉందంటే ఫోన్ రిసీవ్ చేసుకోలేకపోతున్నాం అంటున్నారు అమ్మగారు. సో మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి, మీకు వెంటనే మెసేజ్లో రిప్లై అనేది ఇస్తామని చెప్తున్నారు. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఏదైతే ఛానల్ ఉందో లలితా పరివార్ అని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో దాన్ని బట్టి మీరు నెక్స్ట్ క్లాస్ ఏంటి, ఈ డీటెయిల్స్ అన్నీ తెలుస్తాయి. ఎప్పటికప్పుడు ఏ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నారు, అమ్మగారు ఏం మాట్లాడుతున్నారు ఏమిటనేవి మీరు ఒకసారి ఆ ఛానల్ చూస్తే మీకు క్లియర్ డీటెయిల్స్ తెలుస్తాయండి. దాన్ని బట్టి మీరు ఎప్పుడైనా సరే వాట్సాప్ మెసేజ్ చేయండి, మెసేజ్ ఖచ్చితంగా రిప్లై ఇస్తామని చెప్తున్నారు. నెంబర్ నేను మీకు స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః అమ్మ.